హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే నేను సండే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో అమ్మ కూడా లేదు కదా, ఇంకా నాన్న వాళ్ళకి నాన్ వెజ్ అవి ఏముండవు అని చెప్పేసి ఇంకా నేనైతే చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది ఈవినింగ్ అంటే ఒక సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో అనమాట. ఇంకా చేపలు అయితే తినాలనిపించిందండి, చాలా రోజులు అయిపోయిందనమాట చేపలు అవి తెచ్చుకొని. మామూలుగా చికెను, మటను, బోటి ఇలాంటివి అయితే ఎక్కువగా తినేవాళ్ళము. ఇంకా చిన్నమ్మాయి అస్సలు మటన్ కానీ ఫిష్ కానీ ఏం తిందని చెప్పేసి సరిగా చేసేలేదనమాట. ఇంక తెచ్చిన రెండు మూడు రకాలు తెచ్చి చేయాల్సి వస్తుందని చెప్పేసి. కానీ అట్లా కూడా మేము తెచ్చి చేసుకుంటాం మామూలుగా. నాన్ వెజ్ విషయంలో అసలు ఇంకా వేరే ఆలోచించేది ఏమి ఉండదన్నమాట. సపరేట్ సపరేట్గా తెచ్చి చేస్తాము. కాకపోతే ఎందుకో తెలీదు, వర్షం పడుతున్నదనమాట, లైట్గా చినుకులు స్టార్ట్ అయ్యింది. ఇంకా వీడియోస్ చూస్తూ ఉన్నానండి. వీడియోస్ చూస్తూ ఉంటే fish fry ఇవన్నీ కనిపించిందనమాట. సరే fish fry చేసుకుందాం అనుకున్నాము. ఇంకా అలాగే దానికి సంబంధించి తీసుకొచ్చారు. ఇంకా అట్లనే పులుసుకు కూడా కొంచెం ముక్కలు తీసుకొచ్చారనమాట. సో ఇంకైతే ఇక్కడ చేపల పులుసు చేస్తూ ఉన్నాను. ప్రాసెస్ అయితే ఇక్కడ నేను మీకు డీటెయిల్గా చూపించలేదు కానీ చెప్తాను ఇంకోసారి డీటెయిల్గా ఎలా చేస్తారని చెప్పి క్లియర్గా అయితే. బట్ ఇక్కడ వచ్చేసరికి నేను ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి అయితే ఇంకా కొంచెం మెంతుల పొడి, ఆవాలు వేసేసుకున్నాను. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని దాని తర్వాత ఆనియను, వెల్లుల్లి, అల్లము ఈ మూడు కూడా మిక్సీకి పట్టేసుకొని పేస్ట్ లాగా అయితే వేసేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని చింతపులుపులోకి ధనియాల పొడి, కారం పొడి, ఉప్పేసి అయితే ఇట్లా ఉడికించుకోవాలి. అందరికీ నమస్కారం అండి. మనకు తెలిసిన గురువుగారు అయితే ఒకరు ఉన్నారండి. ఈ గురూజీ చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుంది. మాకున్న ఎన్నో సమస్యలు పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మీ ముందుకు తీసుకొస్తున్నాను. శ్రీ లలితాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివరామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number nine four nine double four eight four three seven zero. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్యా ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఇలా మీ జీవితంలో ఉన్న ఎన్నో సమస్యలకు గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. Thank you. ఇంకా ఈ మసాలా అంతా కూడా బాగా ఉడికేంత వరకు కూడా మనము ఉడికించుకోవాలండి. అంటే కొంచెం బాగా పులుసు అనేది చిక్కబడాలన్నమాట. చిక్కబడితే మనకి ఈ ఫిష్ అనేది కొంచెం నీళ్ళు ఊరుతుంది కదా, ఇవి వేసిన తర్వాత మనకి కరెక్ట్గా పులుసు అనేది సరిపోతుందన్నమాట. సో నేనైతే ఈ నైట్కి మాత్రమే చేస్తున్నాను, మళ్ళీ మండే రోజు మేము తినం కదా అని చెప్పేసి. సో ఇంకైతే నెక్స్ట్ ఇక్కడ ఫిష్ అనేది వేసుకుంటూ ఉన్నాను. బాగా ఉడికిన తర్వాత అందులోకి ఈ ఫిష్ అనేది ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసేసుకొని ఈ ఫిష్లన్నీ కూడా వేసేసుకొని ఒక పది నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకున్నామంటే చాలండి. ఇందులోకి మామిడికాయ కానీ ఇంకేమీ కూడా నేను యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మా సైడ్ అంతా కూడాను ఇలా మామిడికాయలంతా వేస్ట్ చేయమన్నమాట. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది చేపల పులుసు స్పెషాలిటీ అనేది. బట్ మా ఆంధ్ర సైడ్ కానీ మేము చిత్తూరు సైడ్ అయితే ఇలానే చేసుకుంటాము.
మెయిన్గా మా అమ్మ వాళ్ళు కూడా ఇలానే చేసుకుంటారు. మెయిన్ మా అత్తయ్య నాకు నేర్పించింది అనమాట ఈ చేపల పులుసు చేయడం అయితే. మా అత్తయ్య నేర్పించిన పులుసే నేను చేస్తూ ఉంటాను, ఎందుకంటే చాలా బాగా కుదురుతుంది టేస్ట్ అయితే. సో అమ్మకైతే పెద్దగా రాదు చేపల పులుసు చేయడం, కానీ మా అత్తయ్య నేర్పించింది నేను చేస్తున్నాను అనమాట. ఇంకా ఫిష్ అంతా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా గార్నిష్ కోసం కొత్తిమీర కూడా వేసేసుకుని మూత పెట్టేసుకున్నాను. కరెక్ట్గా ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్నామంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. తర్వాత చూపిస్తాను ఎలా వచ్చిందని చెప్పేసి. ఉడికిపోయింది. ఇంకా స్టవ్ కూడా ఆపేసి మూత తీసి పెట్టేశాను. ఎందుకంటే చేపల పులుసు అన్నది బాగా చల్లారితే టేస్ట్ బాగుంటుంది. మనం చేసిన రోజే కాకుండా ఆ మరుసటి మరుసటి రోజు తిన్నామంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎంత చల్లగా అంటే చద్దిగా అయితే అంత బాగుంటుంది అనమాట చేపల పులుసు. సంగటికి సూపర్గా ఉంటుంది అండ్ రైస్కి కూడా బాగుంటుంది. మేము ఎక్కువగా సంగటి చేసుకొని తినేవాళ్ళం, బట్ ఈ రోజు అయితే రైసే పెట్టేశానులేండి, సంగటి అయితే చేయలేదు. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా fish fry చేస్తున్నా. యాక్చువల్లీ fish fry కోసమే నేను చేపలు తెమ్మన్నాను, ఇంకా అది అనుకోకుండా పులుసు కూడా చేయాల్సి వచ్చిందనమాట. ఒక కొన్ని ముక్కలు అనేది సపరేట్గా కట్ చేసుకొచ్చారు. ఒక రెండు కేజీలు ఏమో తీసుకొచ్చారనమాట. ఎందుకంటే మా నాన్న మా అన్న ఇద్దరు కూడా చేపలు బాగా తింటారు కాబట్టి ఇంకా మా అందరికీ సరిపోయానైతే తీసుకొచ్చారనమాట. కాకపోతే ఏంటంటే బాగా అప్సెట్ అయ్యానమాట నేను ఇక్కడ. ఏంటంటే fish fry అనేది నేను ఇప్పటికి ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేశానండి, నాకు అస్సలు పర్ఫెక్ట్గా రావట్లేదనమాట. వచ్చినవే కాదు రాని కూడా చెప్పుకుంటేనే కదండి. సో నాకైతే నిజంగా fish fry అనేది నేను ఎన్నో వీడియోస్లో చూసి ట్రై చేశాను, నా ఓన్గా నేను ట్రై చేశాను, చాలామందిని కనుక్కొని చేశాను. అసలు కరెక్ట్ మెజర్మెంట్సే వేస్తాను కానీ ఎందుకో తెలియదు అస్సలు సరిగా రావట్లేదన్నమాట. కొంతమంది fish fry చేస్తారు కదా, దానికి బాగా మసాలా అంతా కూడా అంటి ఉంటుంది, అంటే చూడ్డానికి కూడా నోరూరిపోతుంది అనమాట. ఎప్పుడెప్పుడు తిందామా మనం కూడా అలా చేసుకొని అనిపిస్తుంది. నాకు కూడా అలానే షార్ట్స్ చూస్తూ ఉన్నాను అనమాట కూర్చొని, ఇంకేం వర్క్ లేదు కదా అని చెప్పేసి కూర్చొని అట్లా మొబైల్ చూస్తూ ఉంటే fish fry ఇలా అంటే మనం ఏదన్నా ఒకటి చూస్తూ ఉంటే అవే వస్తూ ఉంటాయి కదా, అట్లా నేను చూస్తూ ఉంటే ఫిష్ వచ్చిందనమాట. ఇంకా fish fry అనేది ఎంత బాగుండిందంటే నోరు ఊరుతూ ఉండింది. ఇంకా వెంటనే నేను మా ఆయన్ని అయితే తీసుకొని వచ్చేయమని చెప్పాను అనమాట. ఇంకా ఆయన అయితే వెళ్ళి తీసుకొచ్చేసారు. చేపలు తిని చాలా రోజులు అయిందిలే తిందామని చెప్పేసి. సో నేనైతే ఇంకా వండుతూ ఉన్నా, కరెంట్ ఉంటుందో పోతుందో తెలియదు, అందుకే చకచకా చేస్తూ ఉన్నానమాట. మళ్ళీ కరెంటు పోయిందనుకోండి అసలు ఇంకా ఈ కిచెన్లో అసలు చీకటి, అందుకని చెప్పేసి ఇంకైతే fish fry టెన్షన్ టెన్షన్గా చేస్తూ ఉన్నానండి. ఏదో లోపల ఆలోచించుకుంటూనమాట, కరెక్ట్గా వస్తుందా రాదా అని నా మైండ్లో తిరుగుతూ ఉంది అట్లా ఆలోచనలు. ఇక్కడైతే ఫస్ట్ వేసాను, కాకపోతే అంటే ముక్క అంతా సపరేట్ అయిపోతుంది, మసాలా అంతా ఆయిల్లోకి దిగిపోతుంది అనమాట. అట్లా ఎందుకు అవుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇంకొకసారి ఎప్పుడైనా ట్రై చేయాలండి నిజంగా. ఏదైనా మనకి రానిది అంటూ ఉంటే దాన్ని ఖచ్చితంగా ఒక నాలుగైదు సార్లు ట్రై చేయాల్సిందే. అదేదో అంటారు కదా సామెత, అట్లా ఒకరినిద్దరిని ఇదనందే డాక్టర్ అవ్వలేరు అన్నట్లు మనం కూడా రెండు మూడు సార్లు ఫెయిల్ అయితేనే మళ్ళీ సక్సెస్ అవ్వగలుగుతాము. ఇలాంటి వంట వంటల్లో కూడాను ఏదో ప్రయోగం చేస్తూ ఉండాలి మంచి రిజల్ట్ వచ్చేదాకా. ఇంకా అలాగైతే ఒకటైతే తీసాను, ఉప్పు కారం సరిపోయిందా లేదా చూద్దాము ఎలా వచ్చిందో టేస్ట్ అని చెప్పేసి. ఇంకా కొంచెం ఉప్పు తక్కువగా ఉన్నింది, మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. నార్మల్గానే వేసానండి మసాలా అంతా కూడాను, కారం పొడి, ఇంకా సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, దాని తర్వాత గరం మసాలా కొద్దిగా, ఇంకా కార్న్ఫ్లోర్ కొంచెం వేసాను. సో అంతే, ఇంకేమి కూడా వేయలేదనమాట. అయినా కూడా ఎందుకు అసలు సరిగా రావట్లేదో నాకైతే అర్థం కాలేదు. లాస్ట్లో చూపిస్తాను చూడండి. అంటే అసలు మసాలా సపరేట్గా, ఫిష్ సపరేట్గా, బట్ కానీ తినడానికైతే టేస్ట్ చాలా బాగుండిందనమాట. తింటుంటే మాత్రం సూపర్గా ఉంది. కానీ నాకు ఆ మసాలా మొత్తం కూడా ఆ ఫిష్కి అలాగే పడితే తినాలని ఆశ అనమాట. అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, కానీ ఖచ్చితంగా ఇంకోసారి అయితే ట్రై చేస్తాను. బట్ ఈసారి ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా నేర్చేసుకోవాలి. ఎన్ని వీడియోస్ చూసానంటే నిజంగా అన్నిట్లో ఒకేలాగుంది, నేను కూడా అదేలాగా చేస్తున్నాను సేమ్ మెజర్మెంట్స్తోనే, కానీ నాకు సరిగా రాలేదనమాట. ఓకే, ఇంకా నెక్స్ట్ టైం అయితే ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఎలాగో అలాగా ఇంక తెచ్చేసారు. మనం మొత్తం కలిపేసాము. ఆల్మోస్ట్ ఒక కేజీ ఫిష్ వరకు మొత్తం కలిపేసుకున్నాం అనమాట. ఇంకా అది ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఇంకా ఎట్లయితే అట్లా రానీలే అని చెప్పేసి అయితే ఇంకా వేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, వేసినప్పుడేమో ఇట్లా మసాలా అంతా కూడా ఫిష్కి బాగా పట్టింది కదా. మళ్ళీ మనం దాన్ని తిప్పించినప్పుడు ఏమవుతుందంటే ఆ మసాలా అంతా కూడా ఆయిల్లోకి దిగిపోతుంది అనమాట. నాకైతే నిజంగా పిచ్చ కోపం వచ్చేసింది. అయినా కూడా బాధ అనమాట. అరే ఇన్నిసార్లుగా ట్రై చేస్తాను, ఒక్కసారి కూడా సరిగా రావట్లేదే అనిపించింది నిజంగానే. ఇన్ని రకాల వంటలు నేర్చుకున్నానండి, కానీ ఇదొక్కటి మాత్రం ఫెయిల్ అయిపోతూనే ఉన్నాను నేను. ఇది కూడా ఏదో ఒక రోజు నేర్చేసుకోవాలి, మంచిగా చేసి పెట్టాలి. చికెన్ కబాబు ఇవన్నీ కూడా కామన్గా తింటాము. ఫిష్ కబాబు ఇట్లాంటి fish fry ఇవన్నీ కూడా పెద్దమ్మాయి కూడా బాగా ఇష్టపడుతుంది అనమాట. సో అందుకే ఈసారి బాగా నేర్చుకోవాలి. మొత్తానికైతే ఇలా వచ్చాయండి, చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చాయన్నమాట. బట్ తినడానికైతే చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఫస్ట్ టైం కంటే ఇప్పుడు ఇది సెకండ్ టైం ఏమో ట్రై చేశాను, బాగా వచ్చింది. ఒకసారి ఎప్పుడంటే ఫస్ట్ నేను ట్రై చేసింది మా అత్తయ్య వచ్చున్నారు కదా, హెల్త్ బాగాలేక ఇక్కడే ఉన్నారు కదా, ప్లేట్లెట్స్ తగ్గిపోయినప్పుడు. సో అప్పుడు అత్తయ్య fish fry తినాలని ఉంది అంటే అప్పుడు ఇంటికి తెచ్చి చేసామన్నమాట, హోటల్లో ఎందుకులే అని చెప్పేసి. కానీ ఆ రోజు సరిగా రాలేదులేండి. ఆ రోజు మా రిలేటివ్స్ కూడా వచ్చున్నారు, చిన్న మామయ్య వాళ్ళు, చిన్నత్తయ్య వాళ్ళు అందరూ కూడాను. మా మామయ్య కూడా ఏదేదో మిక్స్ చేసి వేశారు, కానీ అంటే మామయ్య వేసినవి బాగా వచ్చాయి, నేను వేసినవి మాత్రం పోయాయి అనమాట. మళ్ళీ ఇప్పుడే ట్రై చేయడము, ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి తినేద్దామని చెప్పట్లయితే ఇంకా నాన్నకి మా అన్నకి అయితే ఇంకా బాక్స్కి వేసి ఇక్కడ పెట్టేశాను. సో ఇంకా సంగటి అయితే ఉందంట, మా వదినుందని చెప్పాను కదా, మా పెద్దన్న వైఫ్. సో తనైతే ఇచ్చిందంట. ఇంకా ఓన్లీ ఫిష్ పులుసు అలాగే fish fry మాత్రం ఇవ్వమని చెప్పారు. ఇంకా రెండు కూడా కవర్లో వేసి అయితే ఇక్కడ పెట్టేశాను. మా అన్నకి కాల్ చేశాము, ఇంకా అన్న అయితే వస్తారనమాట. ఇక్కడ బయట అయితే వర్షం స్టార్ట్ అయ్యింది, పిల్లలు కూడా ట్యూషన్లో ఉన్నారు, ఇంకా వాళ్ళని కూడా తీసుకురావాలి. అప్పటికే టైం ఒక సెవెన్ థర్టీ అట్లా అయిందనమాట, కాల్ చేశాము. సో ఇంకా ఇక్కడ చాకు కూడా ఒకటి పెట్టాను కదండి కవర్లో, అది ఎందుకని మీకు డౌట్ రావచ్చు. చేపల పులుసు అనేది చాలా డేంజర్ అంట, బయట ఎక్కడైనా తీసుకెళ్తే ఏదో అంటారు కదా అట్లా వెనకాల ఏదో వస్తాయి అన్నట్టు. సో ఆ భయానికి ఇట్లా ఇనుము ఏదైనా పెట్టిస్తారనమాట మా అమ్మ. మాకు ఏదైనా పంపించాలన్నా లేదా మేము ఇక్కడ నుండి పంపించాలన్నా ఇట్లా చాకులు కానీ ఇనుము కానీ ఏదైనా పెట్టి పంపిస్తాము. అట్లా నేను కూడా ఇంకా మా అన్న దగ్గర పెట్టి పంపిస్తున్నాను అనమాట.
Hi friends, so బయట ఫుల్ వర్షం పడుతోంది. సో ఇప్పుడే చేపల పులుసు అలాగే fish fry చేశాను అనమాట. అండ్ మా అన్ననైతే కాల్ చేసి రమ్మన్నాము, వచ్చారు. ఫుల్ వర్షం అయితే పడుతోంది. సో ఇంకా పిల్లల్ని ట్యూషన్ దగ్గర ఉన్నారు కదా, సో ఇంకా వాళ్ళని బండిలో తీసుకెళ్ళడానికి రావడానికి తడిచిపోతారు కదా అని చెప్పేసి ఇంకా అన్న ఆటోలో వెళ్ళారనమాట. వాళ్ళు పిలుచుకొచ్చి ఇంక వదిలేసి క్యారీ అయితే తీసుకెళ్తారు. సో బయట ఎంత వర్షం పడుతుందో చూపిస్తాను రండి. సో వీడియో కూడా నేను షూట్ చేయాలని చేయలేదు, బట్ ఇంకా ఓకే మనకు కూడా ఒక వ్లాగ్ కలిసి వస్తుంది కదా అని ఇంకా షూట్ చేశాను అనమాట. చేపల పులుసు చేసేది అవన్నీ కూడా అనుకోకుండా వీడియోస్ చూస్తూ ఉంటే ఎందుకో తినాలనిపించింది, ఫిష్ కనిపించింది అనమాట.
సో ఇంకైతే బయట వర్షం అయితే బీభత్సం సృష్టిస్తోందండి. విపరీతమైన వర్షం, ఉరుములు మెరుపులు, కరెంట్ లేదు. నేను ఇక్కడ మొబైల్లో టార్చ్ లైట్ వేసుకొని ఇక్కడ వీడియో షూట్ చేస్తూ ఉన్నా, మీకు ఆ వర్షాన్ని చూపిద్దామని చెప్పేసి. చాలా రోజులు అయింది కదా ఇలాంటి వర్షం చూసి. ఉరుములు మెరుపులు భయంకరమైన శబ్దం అనమాట. ఇంకా మా అన్న అయితే పిల్లల్ని ట్యూషన్ నుండి తీసుకొచ్చేసారు. బండిలో వెళ్తే ఫుల్గా తడిచిపోతారని చెప్పేసి బండి ఇంటి దగ్గర పెట్టేసి ఆటోలో అయితే వెళ్ళారని చెప్పాను కదా. ఇంకా వెళ్ళేసి పిల్లల్ని తీసుకొని అయితే వచ్చారనమాట. సో ఎట్లా టైంకి మా అన్న వచ్చారు కాబట్టి ఇంకా తడవకుండా పిల్లల్ని అయితే ఇబ్బంది లేకుండా తీసుకొచ్చేసాము. ఈ ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు ఫస్ట్ పుట్టిన బిడ్డలు బయట ఉండకూడదు అంటారు కదా, మీలో ఎవరికైనా ఇలాంటివి తెలుసా, ఇలాంటి సెంటిమెంట్స్ ఉన్నాయా నాకు కమెంట్స్లో షేర్ చేయండి. మా సైడ్ అయినా మీ సైడ్ కూడా ఇలా అంటారా అని. ఏమో ఫస్ట్ పుట్టిన పిల్లల్ని అయితే ఇట్లా ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు బయట తీసుకెళ్ళకూడదు, బయట ఉండకూడదు, చెట్ల కింద ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. అది ఎందుకో నాకు కూడా పెద్దగా క్లారిటీగా తెలియదు. సో అట్లయితే ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా క్యారీ అవి ఇచ్చి పంపించేసామంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటారనమాట. అప్పటికే టైం ఎయిట్ థర్టీ అయిపోయి వచ్చేసిందిలేండి, కొంచెం లేట్ అయింది. మా అన్న రావడానికి కూడా హాఫ్ అన్ అవర్ అట్లా పట్టింది. ఇంకా వచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకురావడం ఇవన్నీ కూడా. బయట మెరుపులు ఉరుములు చూసారు కదా ఎంత లైటింగ్ వస్తుందో. ఇంకా కరెంట్ అయితే ఆ రోజు నైట్ అంతా కూడా లేదులేండి, ఒక లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి అట్లా వచ్చింది. నైట్ అంతా కూడా ఇబ్బంది పడిపోయాము నిద్రపోవడానికి అయితేను. ఇంకా మా అన్నకైతే ఇక్కడ ఆయన క్యారీ ఇస్తూ ఉన్నారు. ఇంకా ఎవరో ఆటోలో ఉన్నారనమాట అన్నతో పాటు, అంటే ఆటోలో వెళ్ళే ప్యాసింజర్లు అట్లా. సో ఇంకా ఇక్కడే ఇలా ఉందంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వర్షం ఎలా ఉందో ఏమో పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఇంటి దగ్గర అంతా కూడా కొట్టుకోబోతుందన్నమాట. మా నాన్న వల్ల అయితే అసలు అవ్వదు, అంటే అవన్నీ వంగి ఎత్తి పెట్టడానికి అట్లంతా కూరగాయలు అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అన్నేమో ఆటో తోలుకుంటూ ఉండిపోతారనమాట. సో ఇంటికాడ పరిస్థితి ఎలా ఉందో ఏమో అదొక పక్క టెన్షన్ నాకు. నాకైతే ఇంకా వెళ్ళడానికి కూడా టైం లేదండి ఈ మధ్య అంతా. కాకపోతే ఏమంటే అక్కడ ఉన్నారు కాబట్టి చూసుకోవడానికి ఇట్లా ధైర్యంగా ఉండిపోతున్నాను. కానీ ఫుడ్ వరకు వాళ్ళకి కావాలన్నప్పుడు చేసి పంపిస్తున్నాను. మిగతా టైంలో మా వదిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అట్లా చేసి ఇచ్చే వాళ్ళు ఉన్నప్పుడు మనం చేసిద్దాంలే, మీరేం చేయకండి మేము చేస్తాం అనేది బాగుండదన్నమాట ఫుడ్ విషయంలో. ఎందుకంటే ఉన్నారు కదా వాళ్ళు చేస్తున్నారులే బాధ్యతగా అని చెప్పేసి నేను ఉండిపోతున్నాను. మా వదిన ఉన్నారు, అలాగే మా రిలేటివ్స్ ఉన్నారు అక్కడ ఇంటి దగ్గర అన్నీ చేయడానికి. ఇంకా అమ్మ కూడా వచ్చేస్తారు తొందరలోనే, కాబట్టి ఇంకేం టెన్షన్ లేదు. పిల్లలకి ఒక సండే అట్లా హాలిడే వస్తే వెళ్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. కాకపోతే వీళ్ళకి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ట్యూషన్స్ ఏవి మిస్ అవ్వకూడదని చెప్పేసి ఇంకా అట్లా ఉండిపోతున్నాం అనమాట. పెద్దమ్మాయి నైన్త్ క్లాస్ కదా, ఫైనల్ ఎగ్జామ్స్ అవి ఉన్నాయి.
సో డిస్టర్బెన్సెస్ ఎందుకు అక్కడికి ఇక్కడికి తిరగడం అని చెప్పేసి అక్కడికి వెళ్తే చదవరు అనమాట వీళ్ళు. ఇక్కడ ఉంటేనే భయంగా ట్యూషన్కి వెళ్తారు, ఇంట్లో చదువుతారు, అందుకని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే మా అన్న వెళ్ళిపోయారు. ఫుడ్ అవి ఇచ్చి పంపించేసిన తర్వాత కరెంట్ రాలేదు, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇది అయ్యే పని కాదని తినేసి అయితే ఇక్కడ కూర్చొని ఉన్నాము. సరే అని చెప్పేసి ఇంకా కాళ్ళు చాలా నొప్పిగా ఉన్నాయండి. ఇంకా మా అమ్మాయి అయితే ఇక్కడ నొక్కుతుంది. నేను అంటూ ఉన్నాను అనమాట ఆయనతో, కాళ్ళు ఈ మధ్య సలుపులు వస్తున్నాయి, హాస్పిటల్ అయినా చూపించాలి ఒకసారి అని చెప్పుకుంటూ ఉంటే మా అమ్మాయి వచ్చి నేను నొక్కుతాను మా అని చెప్పేసి నొక్కుతూ ఉంది కూర్చొని. సో అక్కడ మా పెద్దమ్మాయిని ఏదో కామెంట్ చేసుకుంటూ అట్లా ఫన్గా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా టార్చ్ అయితే వేసుకున్నాం అనమాట, ఇక్కడ పవర్ లేదని చెప్పేసి. కరెంట్ లేకపోతే దోమలు మాత్రం ఇంకా కుట్టి పడేస్తాయన్నమాట మమ్మల్ని. ఇంకా ఇంకేం చేయలేము వచ్చేదాకా. అట్లా మాట్లాడుకుంటూ అయితే కాళ్ళు నొక్కుతూ ఉంటాను. ఎప్పుడైనా నాకు నిద్ర పట్టలేదు నైట్ టైంలో అట్లా ఇబ్బందిగా ఉందన్నప్పుడు నాకు మా చిన్నమ్మాయి మాత్రం ఇట్లా కాళ్ళు నొక్కడం కానీ, లేకపోతే బ్యాక్ పెయిన్గా ఉందంటే ఆయింట్మెంట్ రుద్దడం కానీ, మసాజ్ చేయడం కానీ ఇలాంటి పనులన్నీ కూడా బాగా చేస్తుంది. అంటే పెద్దమ్మాయి చేయదని కాదు, ఎక్కువ మనం ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారంటే వాళ్ళలో ఒక్కరితో అయినా మనం ఎక్కువ అట్రాక్షన్గా ఉంటాం కదా. అట్లా నేను మా చిన్నమ్మాయితో ఎక్కువ ఉంటానన్నమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. అయితే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.